ఉంటే అందరు క్లారిటీ పోతుంది. రా మధుకు వచ్చాడు రా.
ఇవ్వండి.
ముందుకు వచ్చి కానీ 10,000 10 ఏంటంటే మాకు ఒక ఉంటుంది అసలు అసోసియేషన్ రూల్ ప్రకారం ఏంటంటే అంత అమౌంట్ ఒకటేసారి ఇవ్వకూడదు. అందరం గ్రూప్ అనేది ప్రతి రూపాయలు అనేది చేసాం.
మళ్ళీ ఒకసారి తీర్మానం చేసుకొని
మళ్ళీ ఒకసారి తీర్మానం చేసి మళ్ళీ ఎప్పుడు అది అమౌంట్ మీకే ఇచ్చేది, కాకపోతే మళ్ళీ ఎప్పుడు ఇచ్చేది అనేది కాదర్ బైకి చెప్తాం. మధు గారు ఉన్నారు కాబట్టి ఎలక్ట్రిషియన్ వారి ద్వారా మళ్ళీ మీకు సంప్రదించి అప్పుడు ఇవన్నీ ఏముండవు, మీరు రావాల్సిన అవసరం లేదు, మేము వచ్చి తీసేస్తాం, మేము ఎప్పుడు వస్తే మీకు ఇచ్చేస్తాం. ఓకేనా?
ऐसा नहीं बोलना, वैसा नहीं बोलना, आप बड़े हैं करना हमारे लिए दुआ करना। आप लोगों की दुआ हमारे बहुत बहुत हिम्मत है हमारे।
అవును, మీ అబ్బాయి గురించి చెప్పగానే ఒక్క పూటలోనే ఒక్క 2 అవర్స్లోనే అన్న అమౌంట్ అయినాయి అంటే మీరు ఆలోచించండి. మా వాళ్ళందరూ కూడా ఎంత ఇదిగా సహకరించారో మీరు కూడా ఆలోచించండి.
2 घंटे में तैयार हुआ, तैयार। नहीं नहीं, वैसे नहीं, आप दुआ देना हमारे लोगों को।
అంతే. ఆల్ మోటార్ వర్కర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆటోనగర్ కుటుంబ సభ్యులకి అనుకోకుండా ఒక 4 సంవత్సరాల క్రితం యాక్సిడెంట్ జరగడం జరిగింది. గత 3 నెలల నుంచి నడుము కానించి కిందకి పనిచేయకుండా పూర్తిగా మంచం మీద ఉండటం జరిగింది. ఒక వారం రోజుల క్రితం ఎంజిఎం హాస్పిటల్ వరంగల్లో చేర్పించడం జరిగినది. వారికై ఆటోనగర్ సభ్యులు, కుటుంబ సభ్యులందరూ కలిసి 31,500 రూపాయలు వారికి ఆర్థిక సాయం అందించడం జరుగుతున్నది. ఇదే కాకుండా గవర్నమెంట్ తరపు నుంచి ఎమ్మెల్యే గారు కూడా స్పందించి మా యొక్క షేక్ పాషా ఎలక్ట్రీషియన్ గోయింగ్ సెంటర్ ఆ యొక్క యజమానికి ఏదో ఒక తోడ్పాటు చేసి సహకారం అందించాల్సిందిగా గవర్నమెంట్ వారిని కూడా కోరుతున్నాం. అలాగే మా కుటుంబ సభ్యులందరూ కూడా మనిషికి ఇంత సాయం చేసి ఈరోజు వారి అమ్మగారైన వారికి 31,500 రూపాయలు అందించడం జరుగుతున్నది.
ఆటోనగర్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. మన తోటి వర్కరైన పాషాకి ఆర్థిక సహాయం చాలా సంతోషకరమైన పరిణామం ఇది.
అందించిన.
దీనికి స్పందించినందుకు అందరికీ ధన్యవాదాలు. మరియు భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యాచరణ ఉంటుందని ఆశిస్తూ సహాయం చేసిన అందరికీ ధన్యవాదాలు.